హాయ్ హలో నమస్తే, welcome to Srinu updates. Box office దగ్గర పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన లేటెస్ట్ మూవీ కల్కి ఏడి ఎక్సలెంట్ కలెక్షన్ తో మొదటి వారాన్ని కంప్లీట్ చేసుకుంది. ఈ మూవీ ఏడో రోజు తెలుగు రాష్ట్రాల్లో అనుకున్న అంచనాలన్నీ మించిపోయి ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఏడో రోజు తెలుగు రాష్ట్రాల్లో ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అందుకుంటది అనుకోగా ఆ అంచనాలన్నీ మించిపోయేలా ఆ అంచనాలన్నీ మించిపోయి బాక్స్ ఆఫీస్ దగ్గర నైజాం ఏరియాలో ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోయింది. ఎక్సలెంట్ కలెక్షన్ ని మరోసారి చూపించి ఆరు కోట్ల మార్కును కూడా దాటేసింది. ఏకంగా ఆరు పాయింట్ సున్నా నాలుగు కోట్ల షేర్ అందుకొని ఎక్సలెంట్ ఓల్ని చూపించింది. మొత్తం మీద ఈ సినిమా ఏడో రోజు సాధించిన కలెక్షన్లు ఏరియా వారీగా గమనిస్తే నైజాంలో మూడు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ని, సీడెడ్ లో అరవై లక్షల దాకా షేర్ని, ఉత్తరాంధ్రలో అరవై నాలుగు లక్షల దాకా షేర్ని, ఈస్ట్ లో ముప్పై నాలుగు లక్షల దాకా షేర్ని, వెస్ట్ లో ఇరవై నాలుగు లక్షల దాకా షేర్ని, గుంటూరులో ఇరవై ఐదు లక్షల దాకా షేర్ని, అలాగే కృష్ణాలో ముప్పై రెండు లక్షల దాకా షేర్ని, ఇక నెల్లూరులో పదహారు లక్షల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో ఆరు పాయింట్ సున్నా నాలుగు కోట్ల దాకా షేర్ని, అలాగే తొమ్మిది పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఏడో రోజు కలెక్షన్ తో తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్ గా మొదటి వారం కంప్లీట్ అయ్యే టైంకి నైజాంలో అరవై ఏడు పాయింట్ సున్నా ఒక కోట్ల షేర్ని, సీడెడ్ లో పదిహేను పాయింట్ యాభై ఏడు కోట్ల దాకా షేర్ని, ఉత్తరాంధ్రలో పదిహేను పాయింట్ యాభై ఎనిమిది కోట్ల దాకా షేర్ని, ఈస్ట్ లో తొమ్మిది పాయింట్ ఇరవై రెండు కోట్ల దాకా షేర్ని, వెస్ట్ లో ఆరు పాయింట్ ఎనభై రెండు కోట్ల దాకా షేర్ని, గుంటూరులో ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది కోట్ల దాకా షేర్ని, కృష్ణాలో ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల దాకా షేర్ని, అలాగే నెల్లూరులో నాలుగు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నూట ముప్పై ఐదు పాయింట్ ముప్పై రెండు కోట్ల దాకా షేర్ని, అలాగే రెండు వందల పది పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట అరవై ఎనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగగా మొదటి వారం సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ముప్పై రెండు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ని ఇంకా సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మూవీ రెండో వీకెండ్లో కూడా ఇలాంటి జోరునే చూపిస్తే బ్రేక్ ఈవెన్ దాటడం పెద్ద కష్టమేమీ కాదు. ఇక రెండో వీకెండ్లో ఈ సినిమా ఎలాంటి హోల్ను చూపించి బ్రేక్ ఈవెన్ని కంప్లీట్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.